ఫిఫ్త్ క్లాస్కి సంబంధించి విషయ సూచిక లెసన్స్ అంటే పాఠము, ఇతివృత్తము, ప్రక్రియ మొదలైన వాటి గురించి ఈరోజు తెలుసుకుందాం. విషయ సూచికలో ఫిఫ్త్ క్లాస్కి సంబంధించి మొదటి పాఠము ఏ దేశమేగిన, ఇది సంసిద్ధతా పాఠం. దేశభక్తి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. గేయ ప్రక్రియకు చెందినటువంటిది ఏ దేశమేగిన అనేటువంటి సంసిద్ధతా పాఠం. నెక్స్ట్ సాయం అనేటువంటిది సెకండ్ లెసన్ అండి ఫిఫ్త్ క్లాస్లో. ఇది కూడాను సంసిద్ధతా పాఠానికి చెందినటువంటిది. అలానే భూతదయ అనేటువంటి పరోపకారానికి ఇతివృత్తంలో కొనసాగేటువంటి పాఠ్యాంశమే ఈ సాయం అనేటువంటి పాఠ్యాంశము. ఇది కథనం ప్రక్రియలో కొనసాగుతూ ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ లెసన్ కొండవాగు. కొండవాగు అనేటువంటి పాఠ్యభాగము ప్రకృతి వర్ణన అనేటువంటి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. ఇది లేఖా ప్రక్రియకు చెందినటువంటిది. లేఖా ప్రక్రియకు చెందినటువంటిది. నెక్స్ట్ జయగీతం. జయగీతం అనేటువంటి పాఠ్యభాగము నాలుగవ పాఠ్యభాగం అండి ఇది. ఇక ఈ పాఠ్యభాగము మహనీయుల చరిత్ర అనేటువంటి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. జయగీతం అనేటువంటి పాఠ్యభాగము మహనీయుల చరిత్ర అనేటువంటి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. ఇది పాఠ ప్రక్రియకు చెందినటువంటిది. జయగీతం అనేటువంటి పాఠ్యభాగము పాఠ ప్రక్రియకు చెందినటువంటిది. ఫిఫ్త్ లెసన్ తోలు బొమ్మలాట, ఒక జానపద కళకు సంబంధించినటువంటిది అన్నమాట ఇది. తోలు బొమ్మలాట అనేటువంటి పాఠ్యభాగము కళల ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. కళల ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. ఈ తోలుబొమ్మలాట అనేటువంటి పాఠ్యభాగము వ్యాస ప్రక్రియకు చెందినటువంటిది. వ్యాస ప్రక్రియకు చెందినటువంటిది. అలానే సిక్స్త్ లెసన్ పెన్నేటి పాట. ఈ పెన్నేటి పాట అనేటువంటి పాఠ్యభాగము పర్యావరణం ఇతివృత్తంలో కొనసాగుతుంది. పర్యావరణం అనేటువంటి ఇతివృత్తంలో ఉంటుంది. అలానే పెన్నేటి పాట అన్నది పాఠ ప్రక్రియకు చెందినటువంటిది. పాఠ ప్రక్రియకు చెందినటువంటిది. నెక్స్ట్ సెవెంత్ లెసన్ పద్యరత్నాలు. ఈ పద్యరత్నాలు అనేటువంటి పాఠ్యాంశము నైతిక విలువలు ఇతివృత్తంలో ఉంటుంది. నైతిక విలువల యొక్క ఇతివృత్తంలో ఉంటుంది. ఇది పద్యాల ప్రక్రియకు చెందినటువంటిది. పద్యరత్నాలు అనేటువంటి పాఠ్యభాగము పద్యాల ప్రక్రియకు చెందినటువంటిది. నెక్స్ట్ ఎయిత్ లెసను it is పండుగ. అయితే ఈ పాఠ్యభాగము సంస్కృతి సాంప్రదాయాలకు ఇతివృత్తంలో ఉంటుంది. సంస్కృతి సాంప్రదాయాల ఇతివృత్తంలో కొనసాగుతుంది. నెక్స్ట్ ఈ పాఠ్యభాగము సంభాషణ ప్రక్రియకు చెందింది. సంభాషణ ప్రక్రియకు చెందినటువంటిది.
Next ninth lesson Tarigonda Vengamamba. Tarigonda Vengamamba అనేటువంటి పాఠ్యభాగము స్త్రీ శక్తి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. తరిగొండ వెంగమాంబ అనేటువంటి పాఠ్యభాగము స్త్రీ శక్తి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. అలానే ఈ పాఠ్యభాగము వ్యాస ప్రక్రియకు చెందినటువంటిది. వ్యాస ప్రక్రియకు చెందినటువంటిది తరిగొండ వెంగమాంబ అనేటువంటి పాఠ్యభాగము. నెక్స్ట్ 10th lesson మంచి బహుమతి అనేటువంటి పాఠ్యభాగము పఠనాభిలాష ఇతివృత్తంలో కొనసాగుతుంటుంది. పఠనాభిలాష ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. ఈ పాఠ్యభాగము సంభాషణ ప్రక్రియకు చెందినటువంటిది. మంచి బహుమతి అనేటువంటి పాఠ్యభాగము పఠనాభిలాష ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. సంభాషణ ప్రక్రియకు చెందినటువంటిది. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.